Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం వ్యాపారస్తులకు మనవి. రాత్రి 10 గంటలకు షాపులు మూసివేయాలి. సిఐ ఈ రోజు నుండి ప్రతిరోజు రాత్రి 10 గంటలలోపు కదిరి పట్టణంలో అన్ని తినుబండార షాపులు, హోటళ్లు, పాన్ షాపులు, టీ కేఫ్లు, తోపుడు బండ్లు వంటి వ్యాపార సముదాయాలు మూసివేయుట గురించి రంజాన్ మాసము మరియు కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా గత నెల నుండి రాత్రిపూట 10 గంటలలోపు మూసివేయు వ్యాపార సముదాయాలు అన్నింటికీ కొంత అదనము సమయం ఇవ్వడము జరిగింది. ప్రస్తుతము పండుగలు ముగిసిన నేపథ్యములో శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని కదిరి పట్టణములో అనవసర గొడవలు జరగకుండా, ఆకతాయిలు మద్యం తాగి రోడ్లపై తిరగకుండా, నేరాల కట్టడికి మరియు మోటార్ సైకిల్ దొంగతనాలు మరియు రేసింగ్ అదుపు చేయు నిమిత్తముపై అధికారుల ఉత్తర్వుల మేరకు రేపటి నుండి ప్రతిరోజు రాత్రి 10 గంటలలోపు కదిరి టౌన్లోని అన్ని షాపులు, హోటళ్లు, పాన్ షాపులు, టీ కేఫ్లు, ఇతర అన్ని వ్యాపార సముదాయాలు కూడా మూసివేయాలని తెలియచేయడమైనది. రాత్రి 10 తర్వాత ఎవరైనా బయట కనిపించారు అంటే ఒక కారణము ఉండాలి. హాస్పిటల్ అవసరాల రీత్యా అత్యవసర పని మీద బయటకు వెళ్ళడము వంటి కారణాలను ఎవరూ తప్పుపట్టరు. ఎటువంటి కారణము లేకుండా అనవసరంగా తిరిగే వారిని కట్టడి చేయు నిమిత్తము ప్రతిరోజు రాత్రి 10 గంటల నుండి పోలీసులు పట్టణములో తనిఖీలు చేయడము, పెట్రోలింగ్ చేయడము జరుగుతుంది. ఎవరైనా నిబంధనలు పాటించని వారికి కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా వారిని మండల రెవెన్యూ అధికారి వద్ద బైండోవర్ చేయడమే కాకుండా చట్ట ప్రకారము తగిన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. Inspector of police, Kadiri town PS.